సంవత్సరం ఆఖరి మాసంలో ఆఖరి పునరుద్ధానాన్ని పురస్కరించుకొని మా కుమారుడు జన్మదినం సందర్భంగా కూడా సంఘమంతా వచ్చి మమ్మల్ని ప్రేమించి ఇటు రీతిగా జన్మదినాన్ని ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది దేవునికి వందనాలు. అదేవిధంగా సంఘ కాపరి గారికి, సహోదరులకి, పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. నిజంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మా జీవితంలో గుర్తుండిపోయే సంవత్సరం. ఆదికాండం ముప్పై అధ్యాయం మొదటి వచనంలో ఈ మా ఇద్దరికి కలిపి ఒకే వాగ్దానం వచ్చిందనమాట. ఎప్పుడు మేము ఆలోచించలేదు, కానీ నిజంగా ఒకే వాగ్దానం, వైఫ్ అండ్ హస్బెండ్కి ఒకే వాగ్దానం వచ్చింది. భయపడకుడి, నేను మీకు స్వాస్థ్యంగా ఉన్నాను, నీ బహుమానము నేనే అని చెప్పి దేవుడు మాతో మాట్లాడుతూ వచ్చాడు. భయపడకుడి అనే మాట నేను చదువుతున్నప్పుడు నాకు భయం వేసింది, ఎందుకంటే భయపడే పరిస్థితులు రాబోతా ఉన్నాయి అని. నిజంగానే ఈ సంవత్సరం అంతా కూడా మేము చూస్తూ వచ్చినప్పుడు ఫస్ట్ తనకి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు సిక్స్త్ మంత్లో తనకు అబార్షన్ జరిగింది. దాని తర్వాత నిశాంత్ హాస్పిటలైజ్డ్ అయ్యాడు. అది జరిగిన రెండు నెలలకి నేను కాలేజీ నుంచి వస్తూ వస్తూ దారిలో పడిపోయాను, మోషన్స్ వామిటింగ్స్ అయ్యి. సో ఈ పరిస్థితులన్నీ జరుగుతూ ఉన్నప్పుడు నేను జాబ్ కూడా రిజైన్ చేసేసాను. నవంబర్ థర్టీయత్ నా లాస్ట్ వర్కింగ్ డే. ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇంకా ఇన్ని చూస్తూ వచ్చినప్పుడు అన్నీ దాదాపుగా కొంచెం అననుకూల పరిస్థితులే కనబడతా ఉన్నాయి. అయితే దేవునితో కొంచెం టైం గడపడానికి అన్నట్లుగా ఒక పది రోజులు నాకు హాలిడేస్ వచ్చినాయి. దేవుని దగ్గర కూర్చొని కనిపెడతా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు అద్భుతంగా నేను విట్టి యూనివర్సిటీలో పిహెచ్డికి ఎగ్జామ్ రాశాను. మొన్న ఇరవయో తారీఖు రిజల్ట్స్ వచ్చినాయి. దేవుడు నాకు విట్టి యూనివర్సిటీలో పిహెచ్డి సీట్ ఇచ్చారనమాట. దాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. చిన్నప్పటి నుంచి కూడా మా జీవితాల్లో దేవుడు ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగిస్తూ వచ్చారు. నిశాంత్ విషయంలో ప్రతి సంవత్సరం నవంబర్ వచ్చిందంటే మాకు భయం. పుట్టిన దగ్గర నుంచి నవంబర్ రాగానే ఆయన హాస్పిటలైజ్డ్ అయిపోతూ ఉంటాడు అనమాట. దేవుని అత్యధికమైన కృప ఏంటంటే ఈ సంవత్సరం ఇప్పుడు నవంబర్ కానీ డిసెంబర్లో కానీ మేము లాస్ట్ ఇయర్ ఇరవై రెండు సార్లు వెళ్ళాము ఒకే నెలలో హాస్పిటల్కి. దేవుడు అద్భుతంగా ఈ సంవత్సరం ఏమి లేకోకుండా ఆయనకి మంచి ఆరోగ్యం ఇచ్చారు. అంతేకాదు మేము కుటుంబంగా కూడా ఆ దేవునిలో ఆనందించడానికి, ఆ సంఘ పరిచర్యలో మేము కుటుంబంగా కొంత ఆ ముందుకు వెళ్ళడానికి దేవుడు సహాయం చేస్తున్నారు. మీ వ్యక్తిగత ప్రార్థనలో కూడా మా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. మరీ ఎక్కువగా దేవుని పరిచర్య చేయాలి, అది మా ఆశ. విద్యార్థుల మధ్య పరిచర్యని మా జీవితాంతం మేము కొనసాగించాలనేది మా యొక్క దర్శనం. అట్టి విధంగా మేము కుటుంబంగా ముందుకు వెళ్ళడానికి, అదేవిధంగా మా బాబు విషయంలో కూడా మీరందరూ జ్ఞాపకం చేసుకోవాలని నాకు సమయం ఇచ్చిన సేవకుడికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ మీ అందరూ కూడా నా సాక్ష్యాన్ని ముగిస్తున్నాను.
Thank you very much brother, thank you. అలాగే ఈ సమయంలో లిఖిత తన సాక్ష్య.